ఈ రోజే సంకష్టహర చతుర్థి వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు ఈ కథను విన్నా చదివినా వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది సకల శుభాలు కలుగుతాయి పూర్వకాలంలో రావణాసుడి తల్లి కైకసి కైలాసాన్ని పొందాలి అనుకుని నిత్యం మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేది బలగర్వితుడైన రావణుడు అది చూసి శంకరుడితో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలని అనుకున్నాడు రావణాసురుడు అక్కడికి వెళ్లి తన శక్తినంతా ప్రయోగించి కైలాస పర్వతాన్ని నెత్తిన ఎత్తుకున్నాడు అప్పుడు భూమి కంపించిపోయింది లోకాలన్నీ అకాల ప్రళయంలో నశిస్తున్నాయని తలచి అలాంటి ఆపదను నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించింది శివుడు రావణాసురుణ్ణి పర్వతం కింద అణగిపోయేటట్లుగా తొక్కాడు రావణుడు ప్రాణభయంతో దీనాతి దీనంగా శంకరుణ్ణి ధ్యానించాడు కరుణాసముద్రుడైన పరమేశ్వరుడు అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి లేవనెత్తాడు అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేశాడు మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన పరమశివుడు నీకేం వరం కావాలో కోరుకో అని అన్నాడు అప్పుడా రాక్షసరాజు దేవా బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవరికీ లభించేది కాదు సాక్షాత్తు లక్ష్మీదేవే నాకు దాసి చతుర్ముఖుడైన బ్రహ్మి నా జ్యోతిష్కుడు యమధర్మరాజు నా సేవకుడు సర్వదేవతలు నా పరిచారికలు అటువంటి నాకు ఎక్కడా ఏది దుర్లభం కాదు ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుపోదామని వచ్చాను శంకరా నువ్వు వరం ఇవ్వదలుచుకుంటే నీను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయేలా అనుగ్రహించు అని కోరాడు అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నాడు రావణ ఈ కైలాస పర్వతంతో ఏం సాధిస్తావు దానిని మించిన నా ఆత్మలింగాన్ని ప్రసాదిస్తాను దీనివలన నీవు నా అంతటి వాడవు అవుతావు నీ లంకాపురమే కైలాసమంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగం అనుగ్రహించాడు ఆ ఆత్మలింగాన్ని రావణుడు తీసుకుని సంతోషంగా లంకకు బయలుదేరాడు ఇదంతా చూసిన నారదుడు ఈ వృత్తాంతాన్ని బ్రహ్మకు విష్ణువుకు విన్నవించాడు ఆ ముగ్గురు శివుడి దగ్గరికి వెళ్ళి ఎంత పనిచేశావు రావణుడికి ఆత్మలింగం ఎందుకిచ్చావు సర్వప్రాణికోటికి కంటకప్రాయుడు భయంకరుడు అయిన రావణుడు వాడు కావడం తగునా అని వాపోయారు అప్పుడు పరమేశ్వరుడు అతని గానానికి పరవశించి ఆత్మలింగం ఇచ్చాను రావణుడు ఇంకా లంకకు చేరి ఉండడు ఉపాయాన్ని ఆలోచించు అని శ్రీమహావిష్ణువుతో చెప్పాడు ఆ మాటలు విన్న శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆత్మలింగాన్ని చేచిక్కించుకోమని నారదుణ్ణి గణపతిని ప్రేరేపించాడు అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణుడి వద్దకు వెళ్ళి రావణ ఎక్కడి నుండి వస్తున్నావు ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు అప్పుడు రావణుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది లంకకు పోతున్నాను అని ఆత్మలింగాన్ని చూపించాడు రావణుణ్ణి మాటలతో ఏమార్చాలని నారదుడు ఇలా అన్నాడు రావణ పూర్వం ఒక భయంకరమైన జంతువు అడవిదున్నలన్నింటినీ చంపుతూ ఉండేది త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ములలో నుంచి తలా ఒక లింగం తీసుకున్నారు ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు ఈ లింగం బహుశా దానికి సంబంధించిందే కాబోలు ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది సాక్షాత్తు సాహిత్యం ప్రసాదించగలదని దాని ప్రభావం వివరించబోయాడు రావణుడు ఇలా అన్నాడు మహర్షి దీని ప్రభావం వినడానికి నాకిప్పుడు లేదు తొందరగా వెళ్ళాలి అని అన్నాడు అప్పుడు నారదుడు ఇలా అన్నాడు రావణ సంధ్యాసమయం దాటిపోతున్నదే నీవు ఎలా వెళ్తావు అని అక్కడే కూర్చున్నాడు ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చాడు అతన్ని చూసి రావణుడు ఇలా అన్నాడు నీవెవరు ఎవరి పిల్లవాడివి ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు అప్పుడా బ్రహ్మచారి నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి నన్ను వెళ్ళనివ్వు నిన్ను చూస్తేనే నాకు భయం వేస్తుంది అని అన్నాడు అప్పుడు రావణుడు ఇలా అన్నాడు ఓ బ్రహ్మచారి నేను సంధ్యవార్చుకుని వచ్చేవరకు ఈ శివలింగాన్ని పట్టుకో నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమైన నా లంకాపట్టణం చూపిస్తాను నీకిష్టమైతే అక్కడే హాయిగా ఉండవచ్చు అని అన్నాడు అప్పుడు ఆ బ్రహ్మచారి అమ్ము ఇంత బరువైన శివలింగాన్ని నేనెంతసేపు మోయగలను అయినా రాక్షస చేత భయంకరమైన ఆ లంకాపురికి నేను రానుబాబు అని అన్నాడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి శివుడి ఇచ్చిన ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలోని సముద్రం వద్దకు బయలుదేరాడు అప్పుడా బ్రహ్మచారి రావణా దీనిని నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మూడుసార్లు పిలుస్తాను అప్పుడు నువ్వు రాకపోతే దీనిని ఇక్కడే స్థాపిస్తాను అని అన్నాడు రావణుడు పక్కకు వెళ్లాడో లేదో గణపతి అతన్ని మూడుసార్లు పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తూ ఉండగా హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేశాడు తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని పెకిలించాలని చూశాడు భూమి కంపించిందే కాని ఆ లింగం కొంచెమైనా కదలలేదు అందుకే దానికి మహాబలేశ్వర లింగం అనే పేరు వచ్చింది అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ క్షేత్రానికి గోకర్ణం అని పేరు వచ్చింది దానిని భూకైలాసం అని కూడా అనవచ్చు అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తాడు ఆ క్షేత్రంలో దేవర్షులు రాక్షసులు మానవులు చివరికి పశుపక్షాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభిష్టాలను పొందారు అంతటి పవిత్రమైన క్షేత్రం మరొకటి లేదు నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి స్వామి ఈ గోకర్ణ క్షేత్ర మహిమను కొంచెం విఫలంగా వివరించండి మన దేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా దత్తాత్రేయుడు ఈ క్షేత్రాన్ని ఎందుకు ఆశ్రయించారో చెప్పండి అని వేడుకున్నాడు అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడు అనే పేరుగల రాజు వేదమార్గ తత్పరుడై రాజ్యాన్ని వెళ్లి క్రూర జంతువులను వేటాడుతూ ఒక భయంకరమైన ఒకచోటైన చూశాడు రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకోమని చెప్పాడు అతని సోదరుడు తన రాక్షస మాయచేత ఒక సామాన్య మానవుని రూపంలో దగ్గరికి వచ్చి ఎంతో వినయంతో రాజుకి సేవ చేయసాగాడు ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్టాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించారు రోజు కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసాన్ని కలిపాడు భోజన సమయంలో మహర్షి అది తెలుసుకుని రాజుపై కోపించి రాజా నువ్వు నాకు నిషిద్ధమైన నరమాంసాన్ని వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసుడువు అవుతావు అని శపించాడు ఆ ముని తనను నిష్కారణంగా శపించినందుకు రాజు ఎంతగానో కోపించి ఆయనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే పతివ్రత అయిన ఆయన భార్య దమయంతి అడ్డుపడి గురువును శపించాలనుకోవడం మహాపాపం అని హెచ్చరించింది ఆ శాపజలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది రాజు తన కోపాన్ని నిగ్రహించుకుని శాపకల్మషమైన అంటే అపవిత్రమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకుని శాపం వలన బ్రహ్మరాక్షసుడై కల్మషపాదుడు అనే పేరు వచ్చింది అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించగా మహర్షి జాలిపడి అమ్మా నీ భర్తకు పన్నెండు సంవత్సరాల తర్వాత బ్రహ్మరాక్షసతత్వం పోతుంది అని ఆశీర్వదించి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు అప్పటి అప్పటినుంచి కల్మషపాదుడు నివసిస్తూ అక్కడ ఉండే క్రూర జంతువులను మనుషులను పట్టుకుని తింటూ ఉండేవాడు అతని రూపం ఛాయలా అతన్ని ఎప్పుడూ వెంటాడుతూనే ఉండేది అతను ఒకసారి ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుణ్ణి చంపి తిన్నాడు అందుకే బ్రాహ్మణుడి భార్య శోకంతో నీకు శాపం తీరి నీ పూర్వరూపాన్ని పొందాక నన్ను నా భర్తను ఎడబాటు చేసిన పాపానికి భార్య సంగమం చేస్తే నశిస్తావు అని శపించింది కొంతకాలానికి వశిష్ఠుడి శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలోకి ప్రవేశించాడు అతని రాకకై భార్య ఎంతో ఆతురతతో ఎదురుచూస్తూ ఉంటుంది ఆమెను చూస్తూని రాజు కన్నీటితో తనకు కొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాపం గురించి చెప్పాడు భార్యాభర్తలిద్దరూ ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేయసాగారు మార్గ మధ్యలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాదగాదను విన్నవించుకున్నారు అది విని జాలిపడిన గౌతమ మహర్షి రాజా భయపడవద్దు పాపాలు అన్నింటినీ పోగొట్టి అభిష్టాలనిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం గోకర్ణక్షేత్రముండగా బ్రహ్మహత్యాపాతకం ఏం చేయగలదు ఆ క్షేత్రంలోని నీరంతా పుణ్యతీర్థమే అక్కడి శిలలన్నీ శివలింగాలే ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందలేనిది ఏముంది ఆ క్షేత్రం మహత్యాన్ని తెలిపే ఒక కథ చెప్తాను విను ఆ క్షేత్రంలో మరణించిన ఒక చెండాలమైన స్త్రీని కైలాసానికి తీసుకుపోవడానికై శివకింకరులు అక్కడికి వచ్చారు వారిని అడగగా వారు ఇలా చెప్పారు పూర్వం ఈమె సౌదామిని అనే ఒక అందమైన బ్రాహ్మణ కన్య ఆమెకు యుక్త వయసు దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుడితో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు తర్వాత కొద్ది కాలానికి ఆమె భర్త మరణించాడు ఆమె కామవశం చేత ఒక రహస్య సంబంధాన్ని ఒకచుకుంది రహస్యం ఎన్నటికీ దాగదు కదా త్వరలో ఆ రహస్యం బంధువులందరికీ తెలిసి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు అప్పటి నుండి ఆమె నిర్భయంగా అతనితోనే జీవించడం ప్రారంభించింది తర్వాత ఆమె దురలవాట్లకు పడింది ఒకరోజు కళ్ళు తాగిన మైకంలో ఆవుదూడను ఒకదానిని అనుకొని చంపి దాని తలను మరుసటి రోజుకు దాచుకుని మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది మరుసటి రోజు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవుదూడ శిరసును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయో ఆవుదూడను పులి తినిపోయింది అని వలవలా ఏడ్చింది ఆమె ఇటువంటి పాపాలను చాలా చేసి నరకంలో శిక్షలు అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది ఈ జన్మలో ఆమె పుట్టి గుడ్డి కుష్టిరోగి అయి పాటు తన తల్లిదండ్రుల చేత పోషింపబడింది వారు మరణించిన తర్వాత దిక్కులేక ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి రోజు అందరిని భిక్ష కోసం యాచించింది ఆ రోజు అన్నం ఎవరూ వండరు కనుక ఆమె చేతిలో కొన్ని మారేడు దళాలను ఉంచారు అవి తినడానికి పనికిరావని తలచి ఆమె వాటినన్నిటిని జారవిడిచింది విడిచింది ఆ బిల్వమంతా ఒక శివలింగం మీద పడింది అదే ఆమె చేసిన శివపూజ ఆ రోజంతా తిండి లభించినందువలన ఆ రాత్రి ఆమెకు నిద్ర రాలేదు ఈ విధంగా ఆమె ఉపవాసం జాగరణ కూడా చేసినట్లయింది ఆ రోజు అంతా ఆమె శివనామ సంకీర్తనం విన్నది తెలియక చేసిన ఆ వ్రతం వలన ఈమె పుణ్యాత్మురాలు అయింది ఇప్పుడు ఈమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్ముల్ని మహాశివుడు పంపాడు అని చెప్పారు అప్పుడా శివదూతలు ఆమె మృతదేహంపై అమృతాన్ని చల్లి దేవవిమానం మీద ఆమెను కైలాసానికి తీసుకువెళ్లారు తెలియకుండా చేసిన ఆమె వ్రతానికి ఇంతటి ఫలితం ఉంటే ఇక మీరు బుద్ధిపూర్వకంగా చేసిన పూజా ఫలితం చెప్పతరమా కనుక ఓ రాజా నీవు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి మహాబలేశ్వరుణ్ణి సేవించు బ్రాహ్మణుడి శాపం నుండి విముక్తుడివి అవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా వివరించి చెప్పాడు గోకర్ణం అంతటి పవిత్రమైన క్షేత్రం ఇంకొకటి లేదు మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాలు వంటివి అనుకుంటే గోకర్ణం పాపము అనే చీకట్లను నశింపజేసే సూర్యుడి వంటిది ఆ క్షేత్ర దర్శనం స్మరణం వలన సర్వపాపాలు నశిస్తాయి అక్కడ దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభిష్టాలను పొందారు అక్కడ మహాబలేశ్వరుడికి బ్రహ్మ విష్ణువు ఇంద్రుడు విశ్వదేవతలు సూర్యచంద్రులు అష్టవసువులు వీలందరూ తూర్పు దిశలో చేశారు యమధర్మరాజు చిత్రగుప్తుడు అగ్నిదేవుడు ఏకాదశి రుద్రులు పితృదేవతలు ద్వారంలో చేశారు వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలో చేశారు కుబేరుడు భద్రకాళి వాయుదేవుడు సప్తమాతృకలు గంధర్వులు ఉత్తర ద్వారంలో నిలిచి ఆయనను ఉపాసిస్తూ ఉంటారు కనుకని ఈ క్షేత్రంలో చేసిన తపస్సు ఆధ్యాత్మిక సాధనలు లక్షరెట్ల ఫలితాన్ని ఇస్తాయి అప్పుడు ఆ రాజు సమేతంగా గోకర్ణానికి వెళ్లి మహాబలేశ్వరుణ్ణి సేవించి శాపవిముక్తుడు అయ్యాడు కనుక ఓ నామధారక ఎందరో సజ్జనులకు ఆశ్రయమైన గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పరమ పవిత్రమైంది అందుకే గణపతి అక్కడ శివలింగాన్ని స్థాపించడం కూడా జరిగింది అని చెప్పాడు